ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి ఎలా చేయాలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చూసి నేర్చుకోవాలని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన దేవరపాలెం రోడ్డును ప్రారంభించారు. ఈ సందర్భంగా భారీ జనసందోహంతో ఆయనకు స్వాగతం పలికారు. కోటంరెడ్డి సోదరులు ఈ నియోజకవర్గం అభివృద్ధి కట్టుబడి ఉన్నారని, 2029లో కాబోయే ఎమ్మెల్యే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అని ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా రోడ్డును ప్రారంభించారు. 303 పనులు కోటంరెడ్డి చేపట్టడం అభినందనీయమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి ఎలా చేయాలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చూసి నేర్చుకోవాలని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన దేవరపాలెం రోడ్డును ప్రారంభించారు. ఈ సందర్భంగా భారీ జనసందోహంతో ఆయనకు స్వాగతం పలికారు. కోటంరెడ్డి సోదరులు ఈ నియోజకవర్గం అభివృద్ధి కట్టుబడి ఉన్నారని, 2029లో కాబోయే ఎమ్మెల్యే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అని ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా రోడ్డును ప్రారంభించారు. 303 పనులు కోటంరెడ్డి చేపట్టడం అభినందనీయమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఇది శంకుస్థాపనలు చేస్తే చచ్చిపోయి ఉన్నాం. ఇప్పుడు ఇది ఓపెనింగ్స్. శ్రీధర్ దగ్గర ఉండే గొప్ప విషయం ఏంటంటే, అతను ఎక్కడ చూసినా ఏదో ఒక కార్యక్రమం పెట్టుకొని మంచి కార్యక్రమాలు జరుపుతూ అభివృద్ధి అనే దానికి శ్రీధర్ దగ్గర మనం నేర్చుకోవాలి, మీ ఎమ్మెల్యే దగ్గర నేర్చుకోవాలా ప్రతి ఒక్కరు కూడా. అభివృద్ధి అంటే కోటంరెడ్డి బ్రదర్స్ అన్నారు. ఈరోజు చూస్తున్నాను దాదాపు ఈ మధ్య 303 ఓపెనింగ్స్ పెట్టున్నారు, 303 శంకుస్థాపనలు. 15వ తేదీ మే 15 ఓపెనింగ్స్. ఇవన్నీ కూడా ఈ కార్యకర్తల చేతనే చేయిస్తున్నాడు. సో ప్రతి ఒక్కరూ నేను అనుకునేది ఇన్ని కార్యక్రమాలు ఒకరోజు శంకుస్థాపనలు ఎట్టబెడుతున్నాడు, బట్ చేసిందంతా కార్యకర్తల ద్వారా. రేపు చేయబోయేది కూడా ఓపెనింగ్స్ మొత్తం అంతా కార్యకర్తలు. సో ఇటువంటి కల్చరు ఏ ఎమ్మెల్యే కూడా చేసి ఉండడు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కోరుకునేది ఏంటంటే నేనే చేయాలని. నేను ఇక్కడ చూస్తే మీ అందరి చేత చేయిస్తున్నాడు. అంటే ఇటువంటి కల్చర్ మనందరికి కూడా చాలా మంచిది. ఇది ప్రతి ఒక్కటి నా చేతి మీద చేయాల్సిందనేది కాకుండా ప్రజల ద్వారా చేయాలా, ప్రజల్లో ఉండాలా. ఇవన్నీ మీ అదృష్టం. మీరు మూడోసారి గెలిపించడం, మంచి ఎమ్మెల్యేని మీరు గెలిపించుకున్నారు. రేపు ముందుకు కూడా మీ అందరికి నేను చెప్పేది, గిరిధర్ను కూడా మీరందరూ గెలిపించాలా. అదే బాటలో వాళ్ళన్న ఏ బాటలో నడిపిస్తున్నాడో అదే బాటలో తమ్ముడు కూడా నడిపిస్తాడు. రేపు మనందరం, నేను కూడా దాంట్లో భాగస్వామిని, మనందరం కలిసి గిరిధర్ని మనం గెలిపించే కార్యక్రమం కూడా రూరల్ మండలం దాదాపు పూర్తి చేసాడు. సో మీ ఆ కష్టం కూడా మీరందరూ చూస్తున్నారు. కష్ట నష్టాలన్నీ కూడా ఇంటున్నాడు. ప్రతి దానికి సమాధానం కూడా చెప్తూ ముందుకు తీసుకుపోతున్నాడు. సో మీ అందరినీ కోరుకునేది కూడా మనందరం ఒక కూటమిలో ఉన్నాం. మనది తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసిన కూటమి. ఈ కూటమి అనేది ఇట్టే ముందుకు తీసుకోవాలా, మనందరం కూడా కలిసి కట్టుగా పని చేయాలా. అదొక్కటే మీ అందరినీ కోరుకునేది. చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అవన్నీ సర్దుకొని ఏదున్నా మీకు మీ ఎమ్మెల్యే, మీ ఇంటి ముందు ఉండే ఎమ్మెల్యే మీకు ఉండాలి. సమస్యలు ఉంటే సమస్యలకు అక్కడే తీర్చుకోండి, తీర్పించుకోండి. సమస్యలు లేకుండా మనందరం కలిసికట్టుగా ముందుకు నడవాలి. అదే మనకి భవిష్యత్. ఈరోజు చూస్తుంటే దాదాపు 200 కోట్లు ఈ 10 నెలల్లో అభివృద్ధి కార్యక్రమాలు మీ ఒక్క రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో చేయగలిగిన ఎమ్మెల్యే మీ శ్రీధర్. ఇది గొప్ప విషయం. ఈరోజు ఆర్థికంగా రాష్ట్రంలో ఉండే ఇబ్బందులు అంతా ఇంత కాదు, అయినా ఈ ఇబ్బందులన్నీ పక్కన పెట్టి మీ కాన్స్టిట్యుయెన్సీలో 200 కోట్లు తీసుకురాగలిగాడు అంటే అది శ్రీధర్ వల్లే అవుతుంది. మీరందరూ కూడా ఒక్కటి గమనించుకోండి, ఏ రోజు ఒక్క రోజు కూడా ఎక్కడ శ్రీధర్ లేడీ రోజు ఊర్లో అనేది నేనైతే వినటం లేదు. ప్రతి ఎమ్మెల్యే, మిగతా ఎమ్మెల్యేలు కానీ తీసుకుంటే ప్రతి ఎమ్మెల్యే 4 రోజులు ఉంటే 2 రోజులు ఉండరు అట్లా. కానీ మీ ఎమ్మెల్యే రోజు ప్రతిరోజు కాన్స్టిట్యుయెన్సీలోనే తిరుగుతుంటాడు. ప్రతిరోజు మీడియాలో చూడొచ్చు. నేను బయట ఉన్నా మీడియాలో చూస్తుంటా. ప్రతిరోజు మీ ముందే జనంలో ఉండే ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే. అభివృద్ధి మనకి దైవంగా ఈరోజు మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు కూడా అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు పదాల మీదనే నడిపిస్తున్నాడు రాష్ట్రాన్ని. రేపు 1వ తేదీ కూడా మన జిల్లాకు వస్తున్నాడు. పెన్షన్ ఆత్మకూరులో ప్రోగ్రాం పెట్టారు. ఇక్కడ పెన్షన్ స్కీమ్కి రేపు 1వ తేదీ మన ముఖ్యమంత్రి వస్తున్నాడు. చాలా కష్టపడే ముఖ్యమంత్రి. మనందరికి కూడా, మాకు కూడా అతని కింద పనిచేయడం చాలా బాగుంది. ఢిల్లీ వచ్చినా ఎక్కడికి వచ్చినా ఒక నిమిషం తీరికుండదు. ప్రతి నిమిషం కూడా ఒక నిమిషం వేస్ట్ చేయకూడదు. మనము ఈ నిమిషం కూడా ఏదో ఒకటి చేయాలా, అభివృద్ధి రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలా అనేది తప్పక వేరేదే ఉండదు మనసులో. చాలా కష్టపడుతుంటాడు ఆ వయసులో కూడా. నేను చూస్తుంటాను ఢిల్లీలో. ఏ ముఖ్యమంత్రి కూడా ఈ 10 నెలల్లో 14 సార్లు ఢిల్లీ వచ్చాడు. దేనికి? రాష్ట్రం కోసం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేవని. ఇవన్నీ మీకు చెప్పినా మీరు అనుకోవచ్చు ఏం మాట్లాడుతున్నాడు, ఎందుకు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. అయినా కానీ ఈరోజు ఈ అభివృద్ధి చేయగలుగుతున్నాం అంటే 200 కోట్లంటే ఈరోజు ఉండే పరిస్థితుల్లో చాలా గొప్ప విషయం. దానికి మన ముఖ్యమంత్రులు ఖచ్చితంగా మనందరం చాలా గొప్ప వ్యక్తిగా మనందరం అనుకోవాలి. ఆ డబ్బు ఈరోజు అందించగలుగుతున్నారంటే మన రాష్ట్రంలో చాలా గొప్ప విషయం. అందుకని ఆయన గురించి కూడా చెప్పడం నేను మీ అందరికీ కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా మనందరం నడుస్తాము. ముందుకు మంచి రోజులు వస్తున్నాయి. ఖచ్చితంగా మీరందరూ ముందు చూస్తారు కూడా మంచి రోజులు. మీకు వచ్చే నెలలోనే తల్లికి వందనం కార్యక్రమం ఒకటి ఉంది. ఖచ్చితంగా మీకు అది వచ్చే నెలలో జరగబోతుంది. అది తల్లికి వందనం అంటే అది బిడ్డల చదువు కోసం. చదువు అనేది జరగబోతుంది, జరుగుతుంది కూడా. ఈరోజే మత్స్యకారులు కూడా మత్స్యకారులకి వేటకి పోకుండా వేటకి సెలవు అంటే, వేటకి సెలవు అంటే మత్స్యకారులు వేటకు పోకూడదు. ఈ 2 నెలలు సెలవు. ఈ సెలవు దినాలుగా ఇంత ముందు రోజుల్లో 10,000 ఇస్తుండేది పాత గవర్నమెంట్. ఈరోజు 20,000 అకౌంట్కి వేసారు. దాదాపు 1,30,000 మందికి రాష్ట్రంలో అందింది ఈరోజు. ఇటువంటి మంచి కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. ఖచ్చితంగా కూడా ముందు మంచి రోజులు వస్తున్నాయి మీ అందరికి కూడా. మీ అందరినీ కూడా కోరుకునేది ఇదే అభిమానంతో మన అందరం ముందుకు పోవాలా. ఏ సమస్య ఉన్నా మీ ముందు మీకు ఇద్దరుండారు. మీకు ఈరోజు ఒకరు కాదు, కోటంరెడ్డి బ్రదర్స్. ఖచ్చితంగా సమస్యలు ఏదున్నా ముందుకు తీసుకురండి, నేను ఉన్నాను. ఖచ్చితంగా వీళ్ళిద్దరికి తోడుగా నేను ఉంటాను ఒక ఎంపీగా.
ఈరోజు మీ అందరిని చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఈ గ్రామానికి రావడం, ఇంత పెద్ద కార్యక్రమం జరగడం చాలా సంతోషం. ఖచ్చితంగా దీన్ని కూడా చేయించేదానికి పట్టుబట్టి ఖచ్చితంగా తీసుకొస్తాం. రెండు దగ్గరలో కూడా బ్రిడ్జిలు జరిగేదానికే మనం చూస్తాం, ఇది జరిపిస్తాం కూడా. మళ్ళీ ఈ బ్రిడ్జిలకి శంకుస్థాపన రోజు మళ్ళీ నేనే వస్తాను.
ఆపదుంటే నేనున్నానంటూ ముందుకొచ్చే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావటం చాలా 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 సంతోషంగా ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత వారి చేతుల మీదుగా ఆ యొక్క శిలాఫలకాన్ని మనం ప్రారంభించుకుంటాం. ఈ రోడ్డుని ఈ విధంగా పూర్తి చేయగలిగామంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారం, అదేవిధంగా రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారి సహకారం, జిల్లా అధికారుల సహకారం, అన్నిటికీ మించి కాంట్రాక్టర్ సహాయ సహకారంతో నాణ్యతా ప్రమాణాలతో వేగవంతంగా పూర్తి చేశామని చెప్పని కూడా మాట ఇస్తూ నా మాటలు ముగించే ముందు మీ అందరి పక్షాన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి చిన్న విన్నపం. రోడ్డు ప్రమాణంగా తయారైందన్న పొట్టేపాలెం కలుజు మీద రోడ్డు కాస్త అధ్వానంగా ఉంటే దానికి కూడా 80 లక్షలతో రోడ్డు శాంక్షన్ అయిందన్న. ఇక ఉండేది రెండే, పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి, ములుముడి కలుజు మీద బ్రిడ్జి. ఈ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి, ములుముడి కలుజు మీద బ్రిడ్జి ఎంత అవసరం. పొట్టేపాలెం బ్రిడ్జి అయితే ఒక్క నెల్లూరు రూరల్ సమస్య కాదు, సగం నెల్లూరు సమస్య. ముఖ్యంగా కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెం మండలానికి ఎవరు వెళ్లాలన్నా కూడా ఈ దారినే వెళ్లాల్సిన పరిస్థితి. ఆత్మకూరు, ఉదయగిరి, బద్వేలు ప్రాంతాలకి, అంతేకాకుండా జొన్నవాడ అమ్మవారి క్షేత్రం కావచ్చు, నరసింహకొండ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఏఎస్పేట దర్గా ఈ దారి గుండా పోతారు. దయచేసి ఆలస్యం చేయకుండా వేగవంతంగా 6 కోట్ల రూపాయల నిధులు ఉంటే 6 కోట్ల రూపాయలు విడుదల చేస్తే పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి, మునుముడు కలుజు మీద బ్రిడ్జి వస్తుంది. పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి పక్షాన ఆ బాధ్యతని వారికి అప్పచెప్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా.